Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇక్కడ మనకి సుప్రీంకోర్టులో Group 1 కేసు విత్డ్రా పిటిషన్ దాఖలు చేసిన టీఎస్పీఎస్సీ అంటూ ఆంధ్రప్రభ పేపర్లో పబ్లిష్ అయింది. సో దీని గురించి చూద్దాం. సుప్రీంకోర్టులోని Group 1 కేసును ఉపసంహరించుకునేందుకు Telangana public service commission petition దాఖలు చేసింది. ఈ నెల 8న సుప్రీంకోర్టులో దాఖలు చేసుకున్నట్లు తెలిసింది. గత ప్రభుత్వ హయాంలోనే 503 పోస్టులతో Group 1 నోటిఫికేషన్ జారీ చేసిన విషయం తెలిసిందే. గత ఏడాది పేపర్ లీకేజీ కారణంగా ఒకసారి ఆ పరీక్ష రద్దయింది. ఆ తర్వాత ఇంకోసారి Group 1 పరీక్షను టీఎస్పీఎస్సీ నిర్వహించింది. ఆ పరీక్ష నిర్వహణలో అభ్యర్థుల బయోమెట్రిక్ తీసుకోవడంతో జరిగిన తప్పిదాలను కారణంగా చూపుతూ పలువురు అభ్యర్థులు, విద్యార్థి సంఘాల నేతలు హైకోర్టును ఆశ్రయించాయి. దీంతో ఆ పరీక్షను హైకోర్టు రద్దు చేస్తూ తీర్పు వెలువరించింది. హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ అప్పటి ప్రభుత్వ ఆదేశాలతో పాత టీఎస్పీఎస్సీ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఆ కేసు సుప్రీంకోర్టులో ఇంకా నడుస్తోంది. ఈ క్రమంలోనే కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం 503 పోస్టులకు అదనంగా మరో 64 పోస్టులను కలిపి కొత్తగా Group 1 లేదా అనుబంధ నోటిఫికేషన్ను జారీ చేయాలని భావిస్తోంది. దీనికి అడ్డుగా సుప్రీంకోర్టులో కేసు ఉండడంతో ఆ కేసును విత్డ్రా చేసుకోవాలని టీఎస్పీఎస్సీ భావిస్తోంది. ఈ నేపథ్యంలోనే ఆ కేసును విత్డ్రా చేసుకునేందుకు టీఎస్పీఎస్సీ దృష్టి సారించింది. వీలైనంత త్వరగా ఆ కేసును ఉపసంహరించుకుని త్వరితగతిన Group 1 నోటిఫికేషన్ వేయాలని ప్రభుత్వం భావిస్తోంది అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. సుప్రీంకోర్టులో Group 1 కేసు విత్డ్రా పిటిషన్ దాఖలు చేసిన టీఎస్పీఎస్సీ అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారు.